గురుగారు నమస్కారం అండి గురుజీ బెల్లి ఫ్యాట్ గురించి సో బెల్లి ఫ్యాట్ గురించి సంవత్సరాలు సంవత్సరాలుగా నేను మీతో డిస్కస్ చేస్తూనే ఉన్నాను అయితే ఈ సమస్య రోజు రోజుకే పెరిగిపోతుంది అందరిలో కూడా బెల్లి ఫ్యాట్ అనేది మనం చూస్తూ ఉన్నాము ఎందుకు ఈ సమస్య అసలు వస్తుంది రాకుండా ఏం జాగ్రత్తలు ఉన్నాయి ఈ వెజిటేబుల్ జ్యూసెస్తోనే దీన్ని మనం పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చా ఎందుకు వస్తుంది అంటే మీరు అందులో ఫ్యాట్ ఆ ఫ్యాట్ అనేది ఉందో అది గుడ్ ఫ్యాట్ మనకు దొరకట్లేదు మనం వాడే నూనెలు ఉన్నాయి తప్ప నూనె పదార్థాలు తప్ప మంచి నూనెలు లేవు ఇది ప్రధానమైనటువంటి అలాగే మన భారతదేశంలో చాలా అత్యున్నతమైనటువంటి పదార్థం నెయ్యి మొన్నటి వరకు దాన్ని దూరం చేశారు ఇప్పుడు దానివల్ల చాలా ఉపయోగం ఉంది అది చాలా మంచిది అని మళ్ళీ రిపోర్ట్స్ మారుస్తున్నారు కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశం అంతా కూడా విపరీతమైనటువంటి గో సంపద గో సంపద ఆధారితమైనటువంటి పదార్థాలతో అద్భుతమైనటువంటి జీవన విధానం మనకి చాలా ఎక్కువ పాడి ఉండేదమ్మా మనకి స్వతంత్రం వచ్చే పూర్వం స్వతంత్రం రాకముందు నూట ముప్పై కోట్ల ఆవులు ఉండేవంట అప్పుడు మన భారతదేశ జనాభా ముప్పై కోట్లు అయితే ఏ రేషియాలో ఉంది ఎంత గో ఉంది అందరూ కూడా ఆవుల మీద ఆధారపడి గోమాత మీద ఆధారపడి వ్యవసాయానికి ప్లస్ దాని నుంచి వచ్చే దిగుబడికి దాని మీదే చాలా హ్యాపీగా సంపన్నమైనటువంటి భారతదేశం ఇన్ని ఫ్యాక్టరీసు ఇంత వ్యవస్థ ఏం లేదు అంతా కూడా పండించుకోవడం వస్తు మార్పిడే ఉండేది అక్కడ అమ్ముకోవాల్సిన అవసరం ఎవరికీ ఉండేది కాదు మరి ఈ రోజు మనం ఏం కోల్పోయాం గోమాతని కోల్పోతున్నాం రీసెంట్గా విజయనగరం జిల్లాలో ఓచకోత రెండు వందల యాభై ఆవులు నాలుగు వందల ఆవులు గత ముప్పై సంవత్సరాలుగా జరుగుతుందంటే ఎంత గోమాతను వధించేసుకున్నాం ఎంత కోల్పోయాం ఏమైపోతున్నాం మనం అంటే కేవలం మన ఆరోగ్యం కోసం మాత్రమే చూస్తున్నాం మన కళ్ళు ఎదురుకుండా జరుగుతున్నటువంటి మన ఎదురుగుండా జరుగుతున్నటువంటి దుశ్చర్యలని ఆపడానికి ప్రయత్నం చేయలేని ఈ జీవితం ఆరోగ్యకరంగా ఎందుకు ఉండాలి ప్రకృతి చూస్తూ ఉంటుందమ్మా ప్రకృతే పాడు చేస్తుంది బయట ప్రకృతిని మనం సమతుల్యం చెయ్యకపోతే బాగు చేయకపోతే ఈ లోపల ఉన్నటువంటి ఇన్నర్ నేచర్ పాడవుతుంది అందుకని సిస్టమ్ పాడైపోయింది తిన్న పదార్థం వ్యర్థమై కొవ్వులుగా ఫ్యాట్లుగా నీకు పరిణామం చెందుతోంది విపరీతం మనం నెయ్యి అంత ఎక్కువగా తీసుకుంటామో అంత మంచిది చాలా మంది మొన్నటిదాకా నెయ్యి తింటే ఫ్యాటు పాలు తాగితే ఫ్యాటు కానీ అత్యుత్తమ పదార్థాలు నెయ్యి ఆవు పాలు ఆవు పాలు అంటే పాలు అంటే ఇప్పుడు మనం చాలా రకాల పాలు ఉన్నాయి అవన్నీ కాదు దేశవాళి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో మీరు డైట్ చేస్తే మీరు పాలు నైట్ పాలు తీసుకోవచ్చు డే అంతా కూడా మజ్జిగ తీసుకోవచ్చు మనం తీసుకునే ఆహారంలో నేతిని అభికరించుకోవచ్చు ఈ మూడు పదార్థాలతో సింపుల్గా రీసెంట్గా ఒక ఆవిడ పదిహేను కేజీలు కరెక్ట్గా నలభై ఐదు రోజుల్లో ఆవిడ హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటూ కేవలం ఆవు నెయ్యే ఆవు పాలు రెగ్యులర్గా చేసే లైఫ్ స్టైల్తో హ్యాపీగా రీసెంట్గా ఒక సెలబ్రిటీ ఆయన ఏడు కేజీలు తగ్గారు వాళ్ళకి పన్నెండు రోజుల్లో నెయ్యి ఆవు పాలు అంటే అంత అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఉంది అంత అద్భుతమైనటువంటి వ్యవస్థ మనది మనం అంటే దాన్ని పాడు చేసేసాం అలాగే సమయపానం లేకుండా తినటం ఒకటి ప్రధానమైనటువంటి కారణం అలాగే ఏ సమయంలో ఏ పదార్థం తినకూడదు ఆ పదార్థాన్ని తింటుంది చాలామంది మరి ఎలా చెప్తున్నారో అర్థం కాదు నైటు డిన్నర్ని స్కిప్ చేసి ఫ్రూట్స్ అలాడు పెట్టేస్తుంది నైట్ అసలు ఫ్రూట్స్ తినకూడదు సిట్రస్ ఉండే పద ఫ్రూట్స్ అన్నీ కూడా అంటే ఫ్రూట్ అనేది చలవ చేసేది అది చలవ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వేడి చేసే ఫ్రూట్స్ ఏవీ లేవు మనకు మ్యాంగో కూడా వేడి గుణం ఉంది వేడి చేయటం కాదు వేడి గుణం ఉంటుంది ఏ ఫ్రూట్ అయినా సరే ఉదయమే తీసుకోవాలి ఆల్కలైన్ ఎసిడిక్ నేచర్ ఫ్రూట్స్ అన్నీ కూడా మధ్యాహ్నం తీసుకోవాలి ఈవినింగ్కి వెళ్తుల్లోకి ఏమీ తీసుకోకుండా ఎంటీగా ఉండడం మంచిది ఒకవేళ అలవాటు పడి ఉన్నాం కాబట్టి గోరువెచ్చటి పాలు మిరియాలు వేసుకుని పాలు తీసుకోవటం ఇక అంతా ఇంకా ఎక్కువగా ఉంది వేపుడు జావ లాంటివి తీసుకోవటం ఉత్తమం వదిలేయటం ఎంటీగా వదిలేయడం చాలా ఉత్తమం కుదరలేని పక్షంలో అలవాటు పడి ఉన్నాం కాబట్టి పాలు కానీ అంటే పాలు కంపల్సరీ అవసరం ఈ ఫ్యాట్ని కరిగించాలంటే మనకి కాల్షియం కావాలి సున్నం కావాలి జిడ్డు వదలాలంటే సోపులో ఉండేది సున్నమే ఆ సున్నపు పాళ్ళు పాలలో అధికంగా ఉంటుంది ఆ కాల్షియమే కొవ్వుని కరిగించడానికి అవకాశం ఏర్పడుతుంది అంటే చర్మ వ్యవస్థ జారిపోయినటువంటి చర్మ వ్యవస్థ మళ్ళీ బిగుతుగా అవ్వాలి ఎలాస్టిసిటీ వల్ల సాగిపోయింది చర్మ వ్యవస్థను కూడా డెడ్ సెల్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి అందుకని కంపల్సరీ మనం పాలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంత అయినా దీంతో పాటు అంటే మనకి ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు దొరకు ఏం చేయాలి కొబ్బరి పాలు అద్భుతంగా పనిచేస్తాయి అందులో కూడా కాల్షియం ఉంది విటమిన్ డి కూడా ఉంది మీరు డ్రై కోకోనట్ ఎండు కొబ్బరితో ఉండలు చేసుకుని డేట్స్ ఖర్జూరం కలుపుకొని ఉండలు చేసుకుని రెగ్యులర్గా తీసుకోవచ్చు అలాగే మీరు వాడుతున్నటువంటి మజ్జిగ ఏదైనా కానీ మీకు ఆ ఉపాయాలతో తోడుపెట్టిన పెరుగు దొరికి మజ్జిగ చేసుకోగలిగితే ఓకే కుదరని పక్షంలో మనకి సున్నం కిళ్ళు షాపులో సున్నం దొరుకుతుంది చిట్కడు సున్నాన్ని రెగ్యులర్గా వాడడం ద్వారా కూడా ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుంది ఎటువంటి తీసుకోవాల్సి అరుగుదల వ్యవస్థ పాడవడం వల్ల డైజెషన్ సిస్టమ్ పాడవడం వల్ల ప్రధానమైనటువంటి కారణం దానికి మనం బూడిదుగుముడికాన్ని సజెస్ట్ చేస్తూ ఉంటాం ఇక అలాగే నరాల వ్యవస్థ కూడా సాగిపోయినటువంటి ప్రతి దాన్ని కూడా మనం బాగు చేసుకోవడానికి గోరుచిక్కుళ్ళు గోరుచిక్కుళ్ళు ఎండు కొబ్బరి కలిపి తీసుకోవడం లేదా ఒక ఇరవై గోరుచిక్కుళ్ళు ఒక వంద గ్రాములు కొబ్బరి పచ్చి కొబ్బరి ముదర కొబ్బరి ఒక ఇరవై గ్రాములు అల్లం ఈ మూడు అంటే ఇక్కడ కొబ్బరి పాలు వస్తున్నాయి గోరుచిక్కుళ్ళు వస్తున్నాయి మనకి మన బాడీకి ప్రోటీన్ సఫిషియంట్ ప్రోటీన్ కావాలి ప్రోటీన్ అబ్జార్బ్ చేసుకునే క్వాలిటీ శరీరానికి ఉండదు హై ప్రోటీన్ తీసుకున్నా కూడా మనకి ఇబ్బంది వస్తుంది ఇది దాని ఆ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది గోరుచిక్కుళ్ళు కొబ్బరి అల్లం ముక్క ఈ మూడు కలిపి జ్యూస్గా తీసుకోవడం వల్ల చాలా త్వరగా మంచి షేప్ వస్తుంది అంటే మీ స్కెల్టన్ ఎలా ఉందో మీ మీ పీనియల్ గ్లాండ్లో మీ బ్లూ ప్రింట్ ఉంటుంది ఒరిజినల్ బ్లూ ప్రింట్ మీరు ఎలా ఉండాలి అని ఆ స్ట్రక్చర్ హండ్రెడ్ పర్సెంట్ అలా దిగిపోతుంది ఒక మూడు నెలల పాటు ఈ డైట్ని పాటిస్తూ ఉదయం ఫ్రూట్స్ మధ్యాహ్నం ఆకుకూరలు కాయగూరలతో మంచి భోజనం ఒక కప్పు రైసు రెండు మూడు కప్పులు కర్రీసు ఇలాంటివి పెట్టుకుని కంపల్సరీ నెయ్యి ఉండాలి అది ఆవు నెయ్యి ఉండే చాలా మంచిది ఒకవేళ దొరక కాని పక్షంలో నార్మల్ కూడా వాడుకోవచ్చు ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి బెల్లి ఫ్యాట్ సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది సో రకరకాల డైట్స్ చేస్తారు సో తగ్గినట్లే తగ్గుతారు బెల్లి అనేది అట్లాగే ఉంటుంది లేదా తగ్గుతుంది మళ్ళీ వస్తూ ఉంటుంది లేదా ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగి తగ్గినా అది సాగిగా సాగినట్లుగా ఉంటుంది నువ్వుల నూనె ఆవ నూనె ఆవు నెయ్యి ఈ మూడు మిక్స్ చేసి మూడు సంభాలలో మిక్స్ చేసి స్నానానికి ముందు ఈ నూనెని ఒంటికి రాసుకుని ఎక్కడైతే బాగా ఎక్కువ లూజ్గా ఉందో అక్కడ మసాజ్ చేయడం ద్వారా శనగపిండితో తోవడం ద్వారా ఆ డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయ్యి చర్మ వ్యవస్థ మెరుగుపడి టైట్ గురుగారు చాలా చక్కగా చెప్పారండి అందరూ కూడా ఈ న్యాచురల్ వేస్ అనేవి పాటించాలని కోరుకున్నాము హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలని కోరుకుందాం రకరకాల డైట్స్ చేస్తూ ఉన్నారు రకరకాల ఇష్యూస్ అనేవి తెచ్చుకుంటూ ఉన్నారు సో అలా కాకుండా నా మన సంప్రదాయం ఏదైతే ఉందో ఆ విధంగా పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటాయి దీని గురించి వెజిటబుల్ జ్యూసెస్ ఎలా కాంబినేషన్ ఆఫ్ జ్యూసెస్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి ఏ టైంలో తీసుకోవాలని సో కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం ధన్యవాదాలండి సూర్యస్